వీక్షకులకు స్వాగతం, నమస్కారం. చంద్రబాబు నాయుడు గారికి పరిపాలన చేతకాక, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయలేక, అభివృద్ధి చేయలేక ఫ్రస్ట్రేషన్ పీక్కి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఇష్టానురీతిగా తిడుతున్నాడంటూ కొమ్మినేని శ్రీనివాసరావు ఒక వ్యాసం రాశాడు. నిజంగానే చంద్రబాబు నాయుడు గారికి పరిపాలన చేత కావడం లేదా, అభివృద్ధి చేయడం లేదా, సంక్షేమ కార్యక్రమాలు చేయడం లేదా, పరిశ్రమలు తీసుకురాలేకపోతున్నాడా? అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అంకమరావు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
కొమ్మినేని శ్రీనివాసరావు వాళ్ళ సాక్షిలో ఒక ఆర్టికల్ రాస్తా, చంద్రబాబు నాయుడు ఫ్రస్ట్రేషన్ పీక్లో ఉంది, ఆయనకి పాలన చేత కావడం లేదు, సంక్షేమ కార్యక్రమాలు చేయలేకపోతున్నాడు, అభివృద్ధి ఇక చేయలేడు అన్నట్టు వ్యాసం రాసుకొచ్చాడు ఆయన. అదే జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టయితే ఈ పాటికి ప్రతి ఇంటికి కిలో బంగారం ఇచ్చేవాడు అన్న రీతిలో మాట్లాడుతున్నాడు. ఆయన వ్యాసాన్ని, వాళ్ళ మాటలను ఎట్లా విశ్లేషిస్తారు సార్?
కొమ్మినేని శ్రీనివాసరావు సాక్షిలో ఈరోజు డిబేట్లు కానీ వ్యాసాలు కానీ చేస్తున్నటువంటి వ్యక్తి. సరే, అతను ఒక జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు. తన అభిప్రాయాలు వ్యక్తం చేయడానికి మనం ఏం తప్పట్టాల్సిన పని అయితే ఏం లేదు. కాకపోతే ఆ అభిప్రాయాలను వ్యక్తం చేసేటప్పుడు పక్షపాత ధోరణిగా ఉండకూడదనేది ప్రధాన ఉద్దేశం. తన యొక్క సీనియారిటీని, తనకున్నటువంటి అనుభవాన్ని కాకుండా ఒక్కళ్ళకే ఒకరితో పుచ్చుకొని అతను ఎప్పటి నుంచో చేస్తూనే ఉన్నాడు. రాజధాని గురించి ఆయన మాట్లాడిన మాటలు, ఆ రోజు ఇంటర్వ్యూ గురించి ఆయన మీద అభియోగం, సరే వయసు రీత్యా అదృష్టం కొద్దీ బయటపడ్డాడు. అయినా సరే అక్కడ ఉన్నప్పుడు, ఆ రక్తపు కూడు తింటున్నప్పుడు, ఆ రక్త మాంసాలకు అలవాటు పడినప్పుడు ఎవరైనా అలానే ప్రవర్తిస్తారు. రక్తపు కూడే కదా అతను తింటుంది.
అవును.
పేద ప్రజల యొక్క సంపదను దోచుకొని బలవంతంగా లాక్కొని ఈరోజు ఈ స్థాయిలో ఉన్నటువంటి ఆ సంస్థల్లో పనిచేస్తూ ఉన్నాడు అంటే నిస్సందేహంగా ఆ రక్తపు కూడుకు అలవాటు పడ్డట్టే. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మరి ఆ రక్తపు కూడుకు అలవాటు పడ్డ వాళ్ళు ఎంతకంటే గొప్పగా ఎలా చేస్తారని మనం భావిస్తాం చెప్పండి? ఎలా మాట్లాడతారని మనం భావిస్తాం? అయినా చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఒకే ఆలోచన, అంటే ఒకళ్ళు ఒకళ్ళు సామరూప్యత చూపించే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే అంతకంటే దౌర్భాగ్యం ఇంకేముంటుంది?
అందులో సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకున్న ఆయనకి.
అదే ఇంకా అటు వెళ్ళిన తర్వాత సీనియర్ లేదు, జూనియర్ లేదు, ఎవరైనా ఒకటే. వాళ్ళు చెప్పిందే చేయాలి, చెప్తేనే డబ్బులు వస్తాయి కదా. డబ్బుల కోసం ఏవైనా చేయొచ్చు అంటానికి ఇదే నిదర్శనం. ఇప్పుడు చాలామంది అప్పుడు ప్రభుత్వాలకు వ్యతిరేకంగా చాలా పత్రికల్లో సంపాదకులు కావచ్చు, పాత్రికేయులు కావచ్చు, వాళ్ళు తన అభిప్రాయాలను వ్యక్తం చేసేవాళ్ళు.
అవును.
అంటే సమస్యల మీద మాట్లాడేవాళ్ళు, ప్రభుత్వం పొరపాటు చేస్తుంటే ఎండగట్టేవాళ్ళు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉంటేనే సంక్షేమం జరిగిద్దని చెప్పి మొన్నటిదాకా ఊదరగొట్టే ఇప్పుడు ఏం సంక్షేమం జరగట్లేదని చెప్పి అతను భావిస్తున్నాడు. సంక్షేమం ఏం జరుగుతుంది అని చెప్పని నువ్వు నీ సంబంధించినటువంటి నలుగురు వెళ్ళి ఈరోజు గ్రామాల్లో వృద్ధుల్ని కావచ్చు, వితంతు మహిళలను కావచ్చు, లేకపోతే పిల్లలను చదివించుకుంటున్న తల్లిదండ్రులను కావచ్చు, లేకపోతే రైతులను కావచ్చు, వాళ్ళ దగ్గరికి వెళ్తే, లేదంటే దీర్ఘకాలికంగా వ్యాధులు ఉన్న వాళ్ళ దగ్గరికి కావచ్చు, వెళ్ళి అడిగితే ఏ విధంగా సంక్షేమం అమలు జరుగుతుందని చెప్పి వాళ్ళు చెబుతారు. మీరు నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదు.
అవును.
ఎందుకంటే అతను మాట్లాడిన దానికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుందని అయితే నేనైతే భావించట్లా.
ఆయన ఎక్కడో హైదరాబాద్ ఎక్కడ పార్కులోనో రోడ్ల మీద కూర్చుని రాసేస్తున్నాడు ఇష్టం వచ్చినట్టు.
అంటే వాళ్ళు చెప్పింది ఆయన పేరు మీద ప్రచురితం అవుతుంది. మీరు చాలా పొరపాటు పడుతున్నారు.
అంతే అయి ఉండదు.
ఇది కొమ్మినేని శ్రీనివాసరావు యొక్క అభిప్రాయం కాదు. వాళ్ళు పంపించిన దాని మీద ఈయన సంతకం పెట్టి పంపిస్తాడు, వాళ్ళు ప్రచురణ చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పటివరకు జరిగినాయని మనం గమనించిన తర్వాత ఇది కొత్తగా కొమ్మినేని శ్రీనివాసరావు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాడని అయితే నేనైతే భావించను.
అవును.
అక్కడ కూడా వాళ్ళు ఇచ్చిన ప్రశ్నలనే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి సహజంగానే ఏ ఏ సంస్థ అయినా సరే తనకు అనుకూలంగానే మాట్లాడిస్తూ ఉంటుంది. అది కూడా మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. వాళ్ళంటే ఏంటో ప్రజలే చూసుకుంటున్నారు కాబట్టి ఏదైనా సరే అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అనేది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని దూరం చేసుకున్నా అన్న అభిప్రాయంతో తిరిగి ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో కూర్చోబెట్టారు. జగన్మోహన్ రెడ్డికి 151 స్థానాలు ఇచ్చిన ఇదే ప్రజలు అతని పరిపాలనని, అతని సమర్థతని, అతను చేసినటువంటి విధ్వంసాన్ని చూశారు కాబట్టే 11 స్థానాలకు పరిమితం చేశారు. అయినా సరే ఇక్కడ ఏదో ప్రజలనే తప్పుపడుతూ వాళ్ళు మాట్లాడే విధానం మనం చూస్తూ ఉంటే దానికి రేపు పొద్దున ప్రజలే సమాధానం చెబుతారని అయితే నేను భావిస్తున్నా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇదే రాయలసీమకి కియా పరిశ్రమను తీసుకొచ్చాడు, చిత్తూరు జిల్లాని ఎలక్ట్రానిక్ హబ్గా మార్చేశాడు, అలాగే రాప్తాడు నియోజకవర్గానికి జాకీ పరిశ్రమను తీసుకొచ్చాడు, శ్రీ సిటీలో ఎలాంటి పరిశ్రమలు తీసుకొచ్చాడో మనందరం చూస్తూనే ఉన్నాం. అట్లాగే ఈరోజు నీటి రంగాలని రాయలసీమలో ఆయన ఏ విధంగా కొనసాగించారు, 12,500 కోట్ల రూపాయలు ఒక రాయలసీమ ప్రాంతానికి ఏ విధంగా కేటాయించి ఆయన పనులు చేశాడు, మీరు వచ్చిన తర్వాత ఏ విధంగా చేశారు, చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గమైన కుప్పానికి నీళ్లు ఇస్తున్నామని చెప్పని మీరు ఏ విధంగా సెట్టింగ్లు వేసి మీ సబ్ పూర్తిగా తలిగి ఆ సెట్టింగ్ని ఏ విధంగా తీసుకెళ్లారో అందరూ చూస్తూనే ఉన్నారు. చూశారు కాబట్టి మీకు ఇలాంటి తీర్పు ఇచ్చారు. ఇప్పుడు ఈరోజు హంద్రీనేవా చూసుకుంటా ఉంటే 6 నెలల 11 రోజుల్లో 40 టీఎంసీల నీళ్లు ఈరోజు రాయలసీమకు అందించిన ఘనత ఈ ప్రభుత్వానికి. ఇది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది. నీకు సంబంధించినటువంటి నీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి నీరు నిండి ఉన్నటువంటి దాంట్లో కూడా నువ్వు కాలువలకి సరిగ్గా మరమ్మతులు చేసుకోకుండా, కాలువలు దోమకుండా ఆ నీళ్లు సద్వినియోగం చేసుకోలేని దౌర్భాగ్య స్థితి మీది గత 5 సంవత్సరాల్లో. రెండవది అన్నమయ్య ప్రాజెక్టు గురించి కనుక మనం మాట్లాడుకుంటా ఉంటే, అన్నమయ్య ప్రాజెక్టు ఇసుక మాఫియా కోసం అని చెప్పని ఆ ప్రాజెక్టుని పగిలిపోయే విధంగా చేసేసి 16 గ్రామాలు 42 మంది ప్రాణాలు కోల్పోయే విధంగా చేస్తే నవంబర్ 19న అది బ్రీచ్ అయితే డిసెంబర్ 2వ తారీఖున వెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో. వీళ్ళు చెప్పాలా అభివృద్ధి గురించో లేకపోతే జగన్మోహన్ రెడ్డి కావాలని ప్రజలు కోరుకుంటున్నారు అని చెప్పంటే వినటానికి మీరు నేను ప్రజలు పిచ్చివాళ్ళలా కనపడుతున్నారు.
అక్కడికి వెళ్ళి కూడా మళ్ళీ బ్యారికేడ్లు అడ్డం పెట్టించుకుని వాళ్ళ బూతులు తిట్టి వచ్చాడు వాళ్ళని.
సరే, అంతకంటే గొప్పగా ఏం చేస్తాడు అతను? ఫ్యాక్షన్ మైండ్లోంచి అతను ఇంకా బయటికి రాలేదు, వ్యాపారస్తుడిగానే అతను ఉన్నాడు, ఒక ముఖ్యమంత్రిగా అతను ప్రవర్తించలేదనేది స్పష్టంగా అర్థమైపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఈ ఇప్పటి వరకు ఒక సంవత్సరం 7 నెలల ఈ రోజుతో పోల్చుకుంటే 12 రోజులు, ఇన్ని రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఏం తీసుకొచ్చిందనేది గణాంకాలు మొన్న ప్రచురితమైనటువంటి భారతదేశ వ్యాప్తంగా వచ్చినటువంటి పరిశ్రమలకు సంబంధించింది, పెట్టుబడులకు సంబంధించింది ఒక ఆంధ్ర రాష్ట్రమే 25% తీసుకొచ్చిందన్న విషయాన్ని మీరు నిన్ను కాదు కదా దాన్ని ప్రచురితం చేసింది. ఇవన్నీ చూసిన తర్వాత కూడా వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే అందుకే నేను అన్నాను, ఇది కొమ్మినేని శ్రీనివాసరావు పేరు మీద వాళ్ళు పంపించిన దాని మీద సంతకం పెట్టి ఉంటాడు అనే ఒక అభిప్రాయాన్ని మాత్రమే నిస్సందేహంగా మనం చెప్పదు. అంటే అతనికి లేదని కాదు, అతను వత్తాసు పలకట్లేదని కాదు, అతనికి దాంట్లో వాటా ఉంటుంది, అందుట్లో అనుమానం ఏం లేదు.
సంతకం పెట్టాడు చదవకుండా ఉండగా
చదివి సంతకం పెట్టేంత ధైర్యం కూడా ఉండదు వాళ్ళకి. మళ్ళీ దాన్ని ఏదో మనం సమర్థించాల్సిన అవసరం లేదు. దాంట్లో వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే కదా, అప్పుడు మంత్రులు కావచ్చు, ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు కావచ్చు, మిగిలిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, అదేవిధంగా కొనసాగిస్తూ ఉంటారు. కొనసాగించిన వాళ్ళనే వాళ్ళ పార్టీలో ఉంచుతారు వాళ్ళు. కాబట్టి ఆ పార్టీకి సంబంధించి ఆ పార్టీ తరపున ఉన్నటువంటి సాక్షి దినపత్రిక కావచ్చు, సాక్షి ప్రసార మాధ్యమం కావచ్చు, లేకపోతే వాళ్ళ అనుబంధ మీడియా వాళ్ళు కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళకి వంత పాడాల్సిందే. దాంట్లో అనుమానం ఏముంది? దాంట్లోంచి బయటకు వస్తే అది వేరు, ఉన్నంత వరకు వాళ్ళు చెప్పిందే వినాల్సిందే. దాదాపు ప్రాంతీయ పార్టీలో, అన్ని ప్రాంతీయ పార్టీలో కూడా ఎక్కువగా ఎవరైతే అధినేతలు ఉంటారో వాళ్ళ మాట చెల్లుబాటు అవుతూ ఉంటుంది, వాళ్ళకి విధేయులనే కొనసాగిస్తూ ఉంటారు. మిగిలిన దాంట్లో అక్కడక్కడ కొంత ప్రజాస్వామ్యం ఉంటుంది, వ్యక్తులకు విలువ ఉంటుంది. అక్కడ ఏంటంటే ఎవరికీ ఉండదు, జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికి తప్ప. మిగిలిన వాళ్ళందరూ నామమాత్రం వాళ్ళే వాళ్ళు అక్కడ. అది ఆ పార్టీకి మిగిలిన పార్టీకి ఉన్నటువంటి వ్యత్యాసం. ఇప్పుడు వాళ్ళకు సంబంధించినంత వరకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని దృష్టిలో పెట్టుకొని ఆయన అసలు మాట్లాడకుండా ఉంటే ఇంకా బాగుండేదని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి స్థాయి ఏంటి, చంద్రబాబు నాయుడు గారి స్థాయి ఏంటి?
అవును, వాస్తవం.
ఆయన అతను అడిగిన మాటలకి చంద్రబాబు నాయుడు గారు స్పందించాల్సిన అవసరం ఏంటి? మిగిలిన నాయకులందరూ ఏమైపోయారు?
అవును
వాళ్ళు కదా మాట్లాడాల్సింది. అరే బాబు నీ స్థాయి ఇది, చంద్రబాబు నాయుడు గారి స్థాయి ఇది అని చెప్పి చెప్పాల్సిన వివరణ ఇవ్వాల్సింది నాయకులు కదా. చంద్రబాబు నాయుడు గారు కూడా వివరణ ఇచ్చుకోవాల్సిన పని ఏంటి?
అవును.
చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చూసుకోవాలి. వీళ్ళు చేసినటువంటి 5 సంవత్సరాలు చేసిన విధ్వంసానికి సంబంధించి బాధ్యులు ఎవరు, ఆంధ్ర రాష్ట్రానికి జరిగిన నష్టానికి ఎవరు బాధ్యులు, వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా ముందుకెళ్తే సరిపోయింది. అదే ఆయన ఇచ్చే సమాధానం.
చంద్రబాబు నాయుడు గారిని విమర్శించిన ఆయన ఎదురు మాట్లాడరు, సైలెంట్గా వెళ్ళిపోతారు. అదే లోకేష్ని విమర్శిస్తే మీద పడతాడన్న భయంతో ఆయన్ని విమర్శిస్తూ ఉన్నట్టున్నారు వీళ్ళంతా.
ఒకవేళ విమర్శించినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాళ్ళకి సమాధానం స్పందించకుండా ఉంటే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం.
స్పందించాల్సిన సజ్జల స్క్రిప్ట్ మీద సంతకాలు చేసి కూలి తీసుకుని మాట్లాడే వ్రాతలు రాసే కొమ్మినేని లాంటి వాళ్ళ వ్యాసాలకు మనం స్పందించాల్సిన అవసరం లేదని, జగన్మోహన్ రెడ్డి మాటలను కూడా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోవాల్సిన అవసరం లేదంటూ విశ్లేషించిన అంకమరావుకి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.